హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో అయితే ఈ రోజైతే యష్మి రోల్ అదరహో అనే చెప్పాలి. నిజంగా పర్ఫెక్ట్ రోల్ పడింది యష్మికని చెప్పచ్చు. తను ఇంతవరకు వెయిట్ చేస్తున్న దానికి
నిజంగా దేవుడు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చాడు. దీన్ని కూడా నెగిటివిటీ చేసేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, అలాగే మాట్లాడొచ్చు కూడా. ఎందుకంటే పోలీస్ రోల్ అంటే ఖచ్చితంగా కొంచెం కఠినంగా అయితే ఉంటారు. అలాగే తనకొచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి దేవాని బాగా కొట్టడం ఇవన్నీ అయితే చేస్తూ ఉంటాడు. కొన్ని మాటలు మాట్లాడడం ఇవన్నీ చేస్తూ ఉంటే దీన్ని కూడా నెగిటివ్ చేసే వాళ్ళైతే ఉన్నారు. కానీ అది తన రోల్ మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక సీరియల్లోకి అయితే నిజంగానే తనకిచ్చిన రోల్ దాన్ని బట్టి తను చేసేది మాత్రం హైలైట్ అనే చెప్పొచ్చు. ఇంతవరకు అబ్బాయిల్ని మాత్రమే ఇంత స్ట్రిక్ట్గా చూసుంటాము, బట్ ఈ రోల్ యష్మికి నిజంగా యాప్ట్ అని చెప్పచ్చు. తన కోసమే ఈ రోల్ని సృష్టించారేమో అన్నట్టుగా తనైతే యాక్ట్ చేస్తుంది. ఇక సీరియల్లోకి వెళ్ళిపోతే ఇక అందరూ కలిసి మిథున వాళ్ళ నాన్నతో వాళ్ళ వదిన అంటుంటుంది, నేను చెప్పాను కదా ఆ దేవా మోసగాడు, వాడిని అసలు నమ్మద్దు అని చెప్పి మీరే కదా అని చెప్పి వాళ్ళ అత్తమ్మని నువ్వు వెళ్ళి కానుకలు ఇవ్వడము, నా అల్లుడు మంచోడు, బంగారము వెండి ఇవన్నీ చెప్తున్నావు, చూసావు కదా ఇప్పుడు ఏం చేశారో, వాడు మన మిథునని ఎక్కడికి వెళ్ళి దాచిపెట్టేశాడో లేకపోతే ఏం చేశాడో తెలియకుండా అయిపోయింది, ఇప్పుడు మన మిథున ఎక్కడుందో ఏంటో అని చెప్పేసి వాళ్ళకి బాగా రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటేసరికి ఇక దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి, సార్ మీరు ఏమైనా అనుకోండి, నా కొడుకు మాత్రం అలాంటోడైతే అస్సలు కాదు, దేవా ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న పనులు ఏదైనా పొరపాట్లు చేస్తాడేమో కానీ మిథునని చంపేసి లేకపోతే మిథునని ఏదైనా బాధ పెట్టే విషయాలు అయితే అసలు ఏమీ చేయడు అని చెప్పి మిథునని తనే తీసుకుని వస్తాడు అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు కూడా కామ్గా అయిపోతారు. ఇక వచ్చేసరికి యష్మి ఇంకా ఎంక్వైరీ మొదలుపెట్టుంది కదా ఆల్రెడీ, అదేనండి అపర్ణ. ఇక ఏమైతే అంటే వీళ్ళ మ్యారేజ్ అయితే నిజంగానే ఒక విధంగా విరుద్ధంగానే జరిగింది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసేసరికి తప్పంతా దేవాదే అని యష్మికి అయితే అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇతను ఎప్పుడు కూడా ప్రేమిస్తున్నానని కానీ మంచిగా ఉన్నానని ఎక్కడా చెప్పలేదు కాబట్టి తనకు కూడా ఆ విషయం అయితే తెలియదు కాబట్టి సో ఇప్పుడైతే అంతా కూడా దేవానే చేసుంటాడని చెప్పేసి ప్రతి ఒక్క ఆధారాలు బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఇక ఏం చేసింది యష్మి కూడా వాళ్ళ ఇంటికి వచ్చేసి దేవా ఎక్కడున్నాడని వాళ్ళ నాన్నగారిని అయితే అడిగేసరికి బయట వెతికేదానికి వెళ్ళున్నాడమ్మా అని చెప్తే త్వరగా పిలిపించండి అని చెప్పి పిలిపిస్తారనమాట. ఇక పిలిపించేసరికి తన కాలర్ పట్టుకొని ఇక జీప్లో ఎక్కించుకొని వెళ్ళి ఇక తనకైతే కోటింగ్ అయితే మొదలు పెడుతుంది. అసలు సూపర్గా, అసలుకి అంటే కోటింగ్ సూపర్ కాదు, తన యాక్టింగ్ మాత్రం సూపర్ అనే చెప్పచ్చు.
ఇక అయితే తను చాలా అంటే చాలా కోపంగా ఉంది. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఇలాగ అన్యాయం చేశాడు అనే కోపంతో తనైతే నిజంగా ఎందుకురా ఇలా చేసావు, ఇన్ని అబద్ధాలు నాకెందుకు చెప్పావు అని చెప్పేసి నిజంగా తన యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఈరోజు అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఇక చెప్పేసరికి బాగా కొడుతూ ఉంటారనమాట. అందరూ పోలీసులు కొడుతూ ఉంటారు. ఈ అమ్మాయి ఆలోచిస్తూ ఉంటుంది, యష్మి ఏంటి ఇతను ఎందుకు చెప్పట్లేదు, ఏంటి అసలుకి అని చెప్పేసి, అంటే ఇతనే చేశాడు కదా ఎందుకు ఒప్పుకోవట్లేదు అని చెప్పి చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో, ఏంది ఇతను ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే చెప్పింది, వీడిని బాగా ఎంక్వైరీ చేశాను, వీడే తప్పు చేశాడు కాబట్టి వీడిని తీసుకుని వెళ్తున్నాను అని చెప్పేసి చాలా అంటే చాలా వాళ్ళందరికీ చెప్పేసి వాడిని అక్కడి నుంచి దేవానైతే తీసుకుని కాలర్ పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతుంది. ఇక పోలీసులు ఎంత కొట్టినా తను చెప్పకపోయేసరికి ఇక యష్మికి బాగా కోపం వచ్చేసి ఇక తనే రంగంలోకి దిగుతున్నట్టుగా అయితే నిజంగా ఇక నెక్స్ట్ లెవెల్లో స్టిక్ పట్టుకొని దేవాన్ని బాగా కొడుతుంది. చెప్పురా అసలు ఎందుకు చేశావు, నువ్వు నాకెందుకు ఇట్లా అబద్ధాలు చెప్పావు, నేను పెళ్లి చేసుకున్నాను గుడిలో అని చెప్పావు, కానీ నువ్వు దొంగ పెళ్లి చేసుకున్నానని నాకు చెప్పలేదు. అలాగే నేను వచ్చేసి పొలిటీషియన్ దగ్గర రైట్ హ్యాండ్ అని చెప్పావు, కానీ నువ్వు ఒక రౌడీ వంట కదా, ఏంటిదంతా, నువ్వు ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పి ఇప్పుడు మిథునాన్ని ఏం చేసావు ఏం చేసావు అని బాగా కొట్టేసరికి చివరికి తను నా భార్య, తనేమి వేరే అమ్మాయి కాదు, తను నా భార్య, నేను ఒప్పుకుంటున్నాను అని అయితే ఇంకా దేవా అయితే ఒప్పుకుంటూ ఉంటాడు. కానీ ఇదంతా అసలుకి ఎవరు చేశారు అని అంటే ఆతిథ్య అయితే చేశాడు. ఆతిథ్య తనని తీసుకుని వెళ్ళిపోయి తను దాచిపెట్టి ఇన్ని రోజులు నాటకాలు అయితే ఆడుతున్నారనమాట. అంటే వాళ్ళ వదిన ఆదిత్య ఇద్దరు కలిసి ఈ యొక్క పనిని చేశారని అర్థమైపోతుంది. ఇక వాళ్ళ వదిన కూడా అనుకుంటుంది, దేవాన్ని తీసుకుని వెళ్ళిన వెంటనే ఇక దేవా పని అయిపోయింది, ఇక వీడు బయటికి రాడు, వీడు అక్కడే ఇదైపోతాడు, సో ఇక నా తమ్ముడికి ఇచ్చి మిథునాన్ని పెళ్లి చేయడమే ఇక మిగిలి ఉంది అన్నట్టుగా తనైతే సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇక మిథున దొరకాలని మేబీ వాళ్ళ వదినకి తెలుసో తెలీదో తెలియదు, కానీ ఆదిత్య మాత్రం తనని దాచిపెట్టేసి ఇక నాకు మిథునకి ఎవరు అడ్డు లేరు, ఇక మేమిద్దరం పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటామని తనైతే అక్కడ చాలా అంటే చాలా విర్రవీగుతూ అసలుకి తననైతే ఉన్నాడనమాట. అంటే ఆ డైలాగులు చెప్పుకుంటూ. కానీ ఇక ఊరుకుంటాడా దేవా కూడా తన భార్య కోసం ఇక రంగంలోకి దిగుతాడు కదా. ఇప్పుడు యష్మి అండ్ దేవా ఇద్దరూ కలిసి ఇక దేవా మాటల్ని బట్టి యష్మికి అర్థమవ్వాలి. అంటే ఫస్ట్ ఇష్టం లేకపోయినా ఇప్పుడు మిథున అంటే దేవాకి ఇష్టం ఉందని మేబీ తను కూడా గ్రహిస్తుందేమో. ఇద్దరూ కలిసి ఇప్పుడు వేటని మొదలు పెట్టాలి. ఎలా అయితే ఇక మిథున ఎక్కడుంది ఏంటి అనేది కథ మొత్తం ఇక ఇప్పటి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుందని అర్థమైపోతుంది. ఇక దేవాని బెదిరించడం కోసం నా దగ్గర చూడు రివాల్వర్ కూడా ఉంది, నేను షూట్ చేసేస్తాను, నాకు కోపం వస్తుంది, అసలు చెప్పురా ఏంటి ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి ఇక స్ట్రిక్ట్గా అడుగుతూ ఉంటుంది. నేను ఇంకా దేవా కూడా ఏమీ అర్థం కావట్లేదు, నాకే అర్థం కావట్లేదు ఎవరు ఏం చేశారా అని చెప్పేసి తను కూడా.
అయోమయ స్థితిలో అయితే ఉన్నాడు దేవ. సో ఇక చూడాల్సి ఉంది ఎవరు ఎలా కనిపెడతారు, ఏంటి దీని ముగింపు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మనమంతా అయితే ఎదురు చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఇక ఇలా ఉన్న టైంలో ఇక మిథున కూడా అక్కడ ఎప్పుడైతే దేవ మిథున నా భార్య అని పోలీస్ స్టేషన్లో చెప్పిందో అక్కడైతే ఆమెకి మెలకువైతే వచ్చేస్తుంది. సో ఇక చూస్తుండగా ఎక్కడికి వచ్చాను, ఎవరు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, అసలు ఎవరిది ఇల్లు అని చెప్పి చూస్తూ ఉండగానే ఆతిథ్య దిగైతే వస్తాడు. పెద్ద ఎలివేషన్ అయితే ఇచ్చేస్తారు, రౌడీలు కదా, వాళ్ళు కంపల్సరీ ఎలివేషన్ అయితే గ్రాండ్గానే ఉంటుంది. సో ఇక ఆతిథ్య అయితే ఇక మిథున నా భార్య నా భార్య అని చెప్పేసి చాలా గట్టిగా అరుస్తూ ఉంటే ఇక చూసద్ది, అయ్యో నా కోసం దేవా ఎంత బాధపడుతున్నాడో, నేను కనిపించకపోయేసరికి ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉందో అని చెప్పేసి మిథున అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. నా వల్ల అక్కడ అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారేమో, సో దేవా కూడా నేను కనిపించకపోయేసరికి చాలా కంగారు పడుతుంటాడే, దేవా కోసం మిథున అక్కడ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి దేవా అయితే పాపం మిథున కోసం అల్లాడిపోతున్నాడు. ఇప్పటి వరకు చూపించిన ప్రేమంతా ఇక ముందు చూపించబోతున్నాడు మిథున మీద దేవా అయితే. వీళ్ళ ప్రేమ కథ స్టార్ట్ అయినట్టే. ఇక సీరియల్ కూడా సూపర్ హిట్ అవ్వాల్సి ఉంది కంపల్సరీ. ఇక వచ్చేసరికి యష్మి వచ్చేసరికి ఇంకా ఈ సీరియల్లో కొత్తదనం ఇంకా ఎక్కువైందనే చెప్పాలి. ఇంకా ప్రేమ అలావి ఇవన్నీ కూడా ఇక ఒకరి తర్వాత ఒకరు బయట పెట్టుకోవడం మొదలవుతుంది. ఇక ఈ సీరియల్ని సూపర్ హిట్ అని చెప్పొచ్చు కంపల్సరీ. సో చూడాల్సి ఉంది ఇక ఆతిథ్య ఏం చేస్తాడో, ఎలా వీళ్ళు కనిపెడతారనేది ఇక ఈ సీరియల్లో ముందు ముందు మనం చూడాల్సి ఉంది. ఇక మన పోలీస్ ఆఫీసర్ అయితే అస్సలు నిజంగా వేరే లెవెల్లో నటిస్తుంది. యష్మిని చూడడం నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మంచి రోల్ని ఇచ్చినందుకు ఈ డైరెక్టర్ కూడా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. సో ఇలాంటి మంచి మంచి రోల్స్ చేస్తూ మనల్ని అందరినీ మంచిగా అలరించాలని, అలా ప్రోగ్రామ్స్ అలా సీరియల్స్తో మన ముందుకి ఇంకా ఇంకా రావాలని, తనకు మెయిన్ లీడ్ ఇచ్చే ఒక మంచి సీరియల్ తనకు కూడా చేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరంతా కూడా అనుకుంటే కంపల్సరీ తను విష్ చేయండి. హ్యాపీగా తన లైఫ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు ఉన్న నెగిటివిటీ అంతా పోయి ఇక అంతా పాజిటివ్గానే తన లైఫ్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ చేసుకోండి. Thank you so much.